देखो, हम किराएदार हैं, अभी हमारे किराया भी ना रूम मिल रहा है ना कुछ भी है ऐसा। डबल बेडरूम का बोले थे वो भी नहीं है। हम लोग हाउस वाइफ है, घर का खर्चा बोले तो नहीं चल रहा है, परेशानी में मुब्तला हैं हम।
कितना बार अप्लाई करे, कुछ भी नहीं आ रहा।
हमारे शौहरों के भी काम नहीं है, जो काम कर रहे हैं उनको भी अब कुछ भी हम लोगों को अगर सपोर्ट मिला सरकार से तो हम लोग कुछ आगे बढ़ सकते हैं, अपने बच्चों के फ्यूचर देख सकते हैं। अब उसमें भी फ्यूचर का क्या सवाल ही नहीं है, जब घर में आएगा खाएंगे तो फ्यूचर का सोचेंगे, जब पेट का ही नहीं है तो फ्यूचर का सोचने से क्या फ़ायदा है। मगर खाली घर में रह के रोना रहता है और कुछ भी नहीं है अपने पास। बस उतना ही करना चाहती हूँ सरकार से, कोई भी सरकार है तो हम लोगों को, पब्लिक को मदद करना, बोल के जाना नहीं है। <clears throat> अब इधर तो हमको तो भाई मालूम नहीं है कौन, सबके दिल की बात तो कोई नहीं बोल सकता ना। जो हमको जो पसंद है उनको हम वोट देंगे एकदम। अब हम अपनी भी बात
ఇప్పుడు మాగంటి గోపినాథ్ కూడా ఇక్కడ ఎమ్మెల్యే చేశారు కదా, ఆయన చేసినప్పుడు అభివృద్ధి ఎట్లా ఉంటా ఉంది?
वो नहीं बोल सकते। देखो, दिल की बात नहीं बोलना, हमको जो फायदा देगा वो सरकार, हम ये नहीं देखेंगे वो निकल रहा है उसको निकलने दो उसी को देंगे, नहीं, हम अपनी नहीं बात सुनेंगे, अपनी दिल की बात सुनेंगे। जो हमको सपोर्ट करेगा सरकार उसको हम देंगे। अब वो नसीब की बात है, हमारे मतलब जिसको हम सपोर्ट करते हैं वो आगे निकल गया तो अच्छी बात है, हमारा फायदा होएगा। अगर नहीं निकल रहा है तो उसमें हम, अब हमारी किस्मत फूटी है तो नहीं निकलेगा। हम अपनी दिल की बात बोल रहे हैं, अब आगे अब कुछ भी नहीं बोल सकते, बस धन्यवाद।
ఇక్కడ మొత్తం వేస్టే అన్న, వేస్టే. మన కాంగ్రెస్ పార్టీ అయితే వేస్ట్ ఇక్కడ.
కాంగ్రెస్ పార్టీ వేస్తారు.
ఎందుకంటే డైలీ గొడవ అయితే ఇక్కడ, డైలీ గొడవలు.
ఎవరు గొడవ చేస్తారు?
అక్కడ తాగి వచ్చి గొడవలు చేస్తాడు, ఇక్కడ తాగి వచ్చి గొడవలు చేస్తాడు. ఇంకా రౌడీయిజం ఎక్కువైపోయింది. అదే
ఎందుకు రౌడీజం ఇప్పుడు ఎక్కువైంది, ఇంతకు ముందు కూడా ఉండేనా?
లే టీఆర్ఎస్ ఉండేప్పుడు ఏముండదు.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు లేదు.
ఎంత అరే మన 12 అయితే పోలీస్ వాళ్ళు వస్తారు, రౌండింగ్ ఉంటుండే. ఇప్పుడు లేదు అట్లా.
ఇప్పుడు కూడా పోలీస్ బాగానే పనిచేస్తున్నారంట కదా.
అరే చేస్తున్నారు, ఏమైనా గొడవ సౌండ్ వస్తే వస్తారు వాళ్ళు, అంతే.
అంతే, రక్షణ లేదంటావా?
లేదా అదే మన టీఆర్ఎస్ రావాలని నాకు కూడా టీఆర్ఎస్ రావాలి.
ఇప్పుడు టీఆర్ఎస్ ఎందుకు టీఆర్ఎస్ రావాలి?
అరే ఆయన మంచి పని చేస్తున్నాడు.
ఏం మంచి పని చేసిండు? మంచి పని మంచి పని అంటే మంచి పని ఉంటుంది కదా.
మంచి పని అంటే నిద్ర మంచిగా వస్తుండే అప్పుడు, ఇట్లా గొడవలు కాకుండే ఏం కాకుండే మంచిగా ఉండే.
జనాలు మరి ఓటేసే అవకాశాలు ఉంటాయి బీఆర్ఎస్ పార్టీ?
ఓకే, పక్కా 99% ఉండే ఇప్పుడు.
అంటే కాంగ్రెస్ పార్టీ చాలా డెవలప్మెంట్ చేస్తుందని చెప్తుంది కదా.
అవునా,
కాంగ్రెస్ పార్టీ డెవలప్ బాగా చేస్తున్నాం అని చెప్తుంది కదా, ఎట్లా ఏమైనా చేసినట్టు అనిపిస్తుంది ఇక్కడ?
100%లో 60% అయింది అది, ఇంకా 40% కావాలి అంతే.
అంతేనా?
ఇంకా 47 కావాలి. నేను డబల్ బెడ్రూమ్, నేను పెయింటర్, డబల్ బెడ్రూమ్లో చేస్తే అక్కడ గొడవలే గొడవలు. బాలాజీ నగర్ ఇంకా దుందిగల్, దుందిగల్ ఇంకా దమ్మాయిగూడ, మూడు దిగా నేను కాంట్రాక్ట్ మొత్తం చేస్తే అదే గొడవలు అవుతుంది.
అంతే.
ఓన్లీ ఏమంటే జస్టే ఉంది, ఇట్లా ఇది పెడితే మొత్తం గోడనే అరిగిపోతుంది.
ఏం పేరమ్మా?
బిందు మాధవ్.
బిందు. ఏ కాలనీ మీది?
ఈ బంజారా బంజారా బోరబండ బంజారా నగర్.
బోరబండ కిందకి వస్తుంది. ఓకే అమ్మా, ఏమైంది మీ సమస్య? ఏంది?
అదే రేషన్ కార్డే ఇంకా.
రేషన్ కార్డు అంటే ప్రభుత్వం చెప్తుంది కదా రేషన్ కార్డులు చాలా వరకు ఇస్తామని చెప్తా ఉంది.
ఇచ్చారంట కానీ ఇంకా మాకైతే రాలేదండి. మేము అప్లై చేసినాం, అక్కడ కూడా వాళ్ళు స్లిప్ రాసిచ్చారు. ఆ స్లిప్ రాస్తే మీకు ఫోన్ వస్తుంది, ఫోన్ చేస్తారు వాళ్ళు, అప్పుడు వస్తుంది అని చెప్పారు. అయినా మాకైతే ఏం
ప్రజాపాలన దరఖాస్తు పెట్టుకోలేదు మీరు? రేషన్ కార్డు పెట్టినా కూడా కాలేదు.
పెట్టినామండి, అది పెట్టినా కూడా కాలేదు. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర నుంచి పెట్టి చేపిస్తాను అని అన్నారు వాళ్ళు.
ఓన్ హౌస్ ఏనా మీరు?
మాది ఓన్ హౌస్ అండి.
ఫ్రీ కరెంట్ వస్తుందా మరి?
అండ్ లేదు, ఫ్రీ కరెంట్ కూడా లేదండి. దానికి కూడా రేషన్ కార్డు అడిగిండు కదా, రేషన్ కార్డు అడిగి ఫ్రీది మాకు గవర్నమెంట్ది ఏది లేదండి.
అరే
నేను రియల్గా మేము కష్టపడింది కానీ మా గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా, ఒక మా ఆయన యాక్సిడెంట్ అయ్యి చనిపోతే కూడా మేము అప్లై చేస్తే కూడా మాకు డబ్బులు రాలేదండి.
అరే
అవన్నీ పెట్టాము కానీ రాలేదు. నాకు పెన్షన్లు కూడా లేదు. మా ఆయన చనిపోయి కూడా 20 years అవుతుంది, లేదు.
పెన్షన్ కూడా లేదు.
డెత్ సర్టిఫికేట్ తేమన్నారు, మేము అప్పటి నుంచి తేలేదు. తేలేకపోతే ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్లో ఎక్కడ 20 years నుంచి అంటే ఎవరు ఇస్తారు? మళ్ళీ అది ఏదైనా ఒకటి చేసి ఇవ్వాలి కదండి. అది అప్పుడు ఆధార్ కార్డు లేదు, అప్పుడు ఆధార్ కార్డులు 20 years కింద ఆధార్ కార్డులు కూడా లేవు కదా, అది తెమ్మంటున్నారు, అది లేదు.
అవును.
ఇక మేము ఒక్కరమే కష్టపడాలి అంతే. ఇంకా ఒక పాప ఒక బాబు.
ఎంతమంది అమ్మ మీరు? ఏం చదువుకుంటున్నారు?
ఇప్పుడు చదువు అయిపోయింది.
అయిపోయింది.
వాళ్ళని అట్లనే చదివించుకుంటూ ఏదో ఒక దగ్గర చేసుకుంటూ అలా చేసుకుంటూ వచ్చాను. ఇంకా ఇప్పుడు
ఏం పని చేస్తారు మీరు మరి?
ఏం లేదు. ఇంకా పిల్లలు జాబ్ గురించి, బాబుకు జాబు లేదు. ఆ బాబుకు జాబు పెట్టించినా సరే ఏదైనా
అంటే గవర్నమెంట్ కూడా అన్నది ఏడాది 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది.
అవి కూడా లేదు. ఇప్పుడు మాకు ఏం లేదండి. మా బాబుకు ఒక జాబ్ ఇప్పిస్తే చాలండి. వాడికి ఏదైనా ఒక వర్క్ పరంగా ఎట్లనైనా చూపించినా సరే.
రేషన్ కార్డు ఇస్తామని పదే పదే చెప్తా ఉంది ప్రభుత్వం, మీకు రాలే?
రాలేదండి రేషన్ కార్డు. మేము అడిగినామండి, అడిగితే మీకు ఫోన్ వస్తుంది, మీరు అది అప్లై చేశారు కదా, మీరు ఫోన్ నెంబర్ కూడా అందులో ఉంటుంది కదా, వస్తుంది అని చెప్పారు.
అడిగిర్రా మరి ఇక్కడ ఎవరన్నా ఇట్లా మాకు రాలే?
కానీ ఏం రాలేదు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పిన నాయకులు ఉన్నారు ఇక్కడ నుంచి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఉంది కదా, ఇప్పించే ప్రయత్నం ఏం చేయలే మరి?
ఏం చేయలేదు. ఇంకా వాళ్ళు ఎవరు కనిపించరు కదండి.
అంతేనా?
అసలు ఇంకా ఎప్పుడు కనిపించలేదు కదా.
ఇప్పుడు మరి ఎలక్షన్లు వస్తున్నాయి, కాంగ్రెస్ నేతలు మళ్ళీ వస్తున్నారు, అడిగే ప్రయత్నం చేసిరా మరి? నాకు రాలే.
రాలే వాళ్ళు ఇక్కడికి ఇంకా. అడగాలి ఒకవేళ వస్తే.